Siddipet జిల్లా ములుగు తహసీల్దార్ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు. కార్యాలయానికి తాళం వేసి ధర్నాకు దిగారు కొండపోచమ్మ సాగర్ ముంపు బాధితులు, బీజేపీ నాయకులు. నిన్న ఆత్మహత్య చేసుకున్న దాచారం అనిల్ మృతికి ప్రభుత్వమే కారణమని బాధితులు ఆరోపణలు గుప్పిస్తున్నారు. బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
సరే భయ్, బ్లాక్ చేసినాం భయ్యా, వేసినాం బ్లాక్ చేసినాం అవుతుందా?
కొందరు ఎందుకైతే కొందరు ఎందుకు కావు?
సరే భయ్, ఇగో సాయంత్రం దాకా తాళం వేద్దాం భయ్. మీరు చెప్పిన పని.
Siddipet జిల్లా ములుగు తహసీల్దార్ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు. కార్యాలయానికి తాళం వేసి ధర్నాకు దిగారు కొండపోచమ్మ సాగర్ ముంపు బాధితులు, బీజేపీ నాయకులు. నిన్న ఆత్మహత్య చేసుకున్న దాచారం అనిల్ మృతికి ప్రభుత్వమే కారణమని బాధితులు ఆరోపణలు గుప్పిస్తున్నారు. బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని వారంతా డిమాండ్ చేస్తున్నారు.
చనిపోయిన అనే కాడికి ఆమె కుటుంబం మాకు ఎవరెవరికి రావాలన్న మొత్తం లిస్ట్ మీ దగ్గర ఉంది, అన్ని మీకు సబ్మిట్ చేసినాం. మీరు మ్యాప్లో గినా ఇంకో మ్యాప్ లేదు, ఇది ఇయ్యలేదు అంటే మేడం మీ దగ్గర ఆఫీసులో ఉన్న మ్యాప్ మార్చిస్తారు మేడం, మాకు పంపించిన మ్యాప్ వేరే ఉంది, మాకు ఈ మ్యాప్ ఇచ్చారు మేడం అని మీకు ఇచ్చినాం ఆల్రెడీ.